ఓం నమః శివాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు తులారాశి వారి గురించి తెలుసుకుందాం. డిసెంబర్ ఇరవై తొమ్మిది ముప్పై తేదీలో తులారాశి వారికి ఒక ప్రేమ బంధం అనేది ఏర్పడుతుంది. అలాగే వీరి జీవితం ఎలా ఉంటుంది, వీరి కారణ జన్మలు అవుతారా లేకపోతే ఎలాంటి వ్యక్తులు అవుతారు, అదేవిధంగా వీరి జీవితంలో ఎన్నో కష్టాలు, బాధలు, కన్నీళ్లు చూశారు. గతంలో అన్నీ వాటికి సంబంధించిన విషయాలు మాత్రమే ఉన్నాయి. కానీ ఇప్పుడు భవిష్యత్తు ఎలా ఉంటుంది, వీరి జీవితంలో ఒక వ్యక్తి కారణం వల్ల మీ జీవితం ఎలా ఉంటుంది, అలాగే మీలో ఉన్న మార్పులు ఎలా ఉంటాయి అనే పూర్తి అంశాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వారైతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, అదేవిధంగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. తులారాశి వారికి శుక్రుడు అధిపతి కాబట్టి వీరికి అందం, కళలు, సంగీతం వాటిపైన శ్రద్ధ ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరికి ప్రేమ మీద మరింత అనురాగం, అనుబంధం ఉంటుంది. అలాగే తులారాశి వారికి చిన్నప్పటి నుండి ఎన్నో కష్టాలు, బాధలు, కన్నీళ్లు చూశారు. అయినా ఇప్పటి వరకు కూడా తులారాశి వ్యక్తులు ఎన్నో బాధల నుండి బయటపడుతున్నారు. వీరికి ఎక్కువ బాధలు, కన్నీళ్లు మాత్రమే మిగిలాయి. కానీ ఇప్పుడు మీరు ఎందుకు పుట్టారు, ఏ విషయంలో కారణ జన్మలు అయ్యారు అనేవి పూర్తి గోచార అంశాలు తెలుసుకునే ముందు తులారాశి వారి వ్యక్తిత్వం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. తులారాశి వ్యక్తులు చాలా మంచివారు. వీరికి జాలిగుణం ఎక్కువగా ఉంటుంది. వీరికి సంపాదన ఎక్కువగా ఉండాలని అనుకుంటారు. కానీ వీరికి సరిపడే సంపాదన మాత్రమే సంపాదిస్తారు. అలాగే వీరికి స్నేహితులు అంటే ప్రాణం ఉంటుంది. అలాగే చాలామంది స్నేహితులు ఉంటారు. అందులో వీరి కోసం కొంతమందికి చాలా ఖర్చు చేస్తారు. వీరిని ఆదాయం తగిన ఖర్చు కన్నా ఎక్కువగా ఖర్చు చేస్తారు. వీరికి తమ భాగస్వామి అంటే చాలా ప్రేమ ఉంటుంది. తమ భాగస్వామి కోసం ఏదైనా చేయగలగా సిద్ధంగా ఉంటారు. ఓకే, తులారాశి వ్యక్తులు కారణ జన్మలు ఎందుకు అవుతారంటే, తులారాశి వ్యక్తులలో ఆడపిల్లలకు చాలా అదృష్టం కలిగి ఉంటుంది. ఎందుకంటే వీరి ఏది అనుకుంటే అది జరిగేటట్లు ఉంటుంది. వీరిదే పైచేయి ఉంటుంది. తులారాశి వారి వ్యక్తులలో ఆడపిల్లలకు చిత్తా, స్వాతి అలాగే విశాఖ నక్షత్రంలో పుట్టిన వారు చాలా అదృష్టవంతులు అవుతారు. కోపం ఎంత ఎక్కువగా ఉన్నా సరే వీరే మళ్ళీ తర్వాత శాంతంగా అవుతారు. అలాగే అందరితో ప్రేమగా ఉంటారు. అందరితో కలిసిమెలిసి ఉంటారు. అలాగే తొమ్మిది పాదాలలో ముఖ్యంగా విశాఖ నక్షత్రం వాళ్ళకి, ఆడపిల్లలకి చాలా అదృష్టం, ఆర్థిక లాభాలు కలుగుతాయి. ఇక స్వాతి నక్షత్రం గల ఆడపిల్లలకి కాస్త ఆలస్యంగా సంతానం కలుగుతుంది. అలాగే తక్కువ సంతానం కలిగి ఉంటారు. ఎందుకంటే వీరికి సంతాన భాగ్యం కాస్త తక్కువగా ఉంటుంది. అలాగే చిత్త నక్షత్రంలో ఉన్న ఆడపిల్లలు చాలా మొండిగా ఉంటారు. కానీ వీరి జీవితం కూడా ఆనందంగా ఉంటుంది. ఏదైనా ఎక్స్పెక్ట్ చేయకముందే వీరి చేయికి వస్తుంది. ఆ రాని లక్షణాలు చిత్తా నక్షత్రంలో ఉన్నవారికి ఉంటాయి. ఈ వ్యక్తులకి జీవితంలో సక్సెస్ కన్నా ఫెయిల్యూర్సే ఎక్కువగా ఉన్నాయి. వీరి జీవితంలో అనుకున్నది ఒకటి, జరిగింది ఒకటి అయ్యింది. కానీ నుండి మీ భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంటుంది. మీరు ఎంత కష్టపడితే అంత రెట్టింపు ఫలితాలు వస్తాయి. ఎందుకంటే ఇక నుండి మీకు సానుకూల సమయం మొదలైంది. అయితే మీరు చేసే పని సరి అయినదా కాదా అని ఒకటికి రెండు సార్లు ఆలోచించి కొనసాగించండి. లేదా అక్కడికే వదిలేసి మళ్ళీ కొత్తగా ఏదైనా పని లేదా వ్యాపారం, ఉద్యోగం మొదలుపెట్టండి. దానివల్ల ఎంతో ఆర్థికంగా లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. గతంలో ఆర్థికంగా ఎన్నో నష్టాలు చూశారు, అవమానాలు చూశారు. మీ స్నేహితులు మిమ్మల్ని అవసరానికి మాత్రమే ఉపయోగించుకున్నారు. కానీ ఇప్పుడు మీ భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంటుంది. అలాగే వివాహం కాని వారు ఇప్పుడు మీరు వివాహం చేసుకునే వారైతే లేదా అరేంజ్ మ్యారేజ్ అయినట్లయితే మీకు వచ్చే పార్ట్నర్ ఆడవారైనా మగవారైనా వారు ఏమి చెయ్యాలంటే మీ లగ్నానికి సరిపోతుందా లేదా అని మీరు చూసుకోవాలి. లేదా చాలా నష్టపోతారు. అది ఎలాగంటే మిమ్మల్ని ఎదిరించి మీకే మీకన్నా పై చేయి కావాలని చూస్తారు, పై పెత్తనం చలాయిస్తారు, నాకే ఇది కావాలని మొండిపట్టు చేస్తారు. కాబట్టి మీరు చాలా ఇబ్బందులో పడతారు. మీకు నచ్చినట్టుగా ఉండలేకపోతారు. కాబట్టి చాలా మీ జీవితం అనేది నష్టపోతారు. కుజుడు వృశ్చిక రాశిలో ఉండడం వల్ల తులారాశి వ్యక్తులకి చాలా ఇబ్బందులు వస్తాయి. వివాహంలో ఎన్నో ఇబ్బందులు కనిపిస్తున్నాయి. కాబట్టి ఏదైనా అన్ని విధాలుగా ఆలోచించి చూసుకుని వివాహం చేసుకుంటే లేదా చాలా ఇబ్బందుల్లో పడతారు. వివాహం అయిన వారికి అంతా అనుకూలంగానే ఉంటుంది. కొన్ని ఆర్థికంగా ఇబ్బందులు వస్తాయి, కానీ ఎలాంటి ఆపదలు రావు. మీ భాగస్వామి మిమ్మల్ని చాలా అర్థం చేసుకుంటారు. కానీ మీరు స్నేహితులతో ఎక్కువగా ఉండడం, సమయాన్ని వారితో కేటాయించడం వలన కాస్త ఇబ్బందులు రావచ్చు. కాబట్టి మీ వృత్తిలో మీరు శ్రద్ధ పెట్టడం చాలా ముఖ్యం. అలాగే అంతర్గత నిర్ణయాలు తీసుకుంటారు. దానివల్ల మీకు మీ ఆదాయం మరింత ఎక్కువగా పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఇక నుండి ఎవరితో ఎంతవరకు ఉండాలి, ఎలాంటి సమయం కేటాయించాలి, సమయాన్ని వృధా చేసుకోకుండా ఎవరి పనిని వారు చేసుకోవాలి అని మంచి ఆలోచనలు వీరికి వస్తాయి. దానివల్ల సమయం వృధా కాకుండా మీ జీవితాన్ని మీరే అద్భుతంగా మార్చుకోగలుగుతున్నారు. అలాగే ఒక స్త్రీ రాకతో మీ జీవితం ఎంతో అందంగా మారబోతుంది. వారు మీ స్నేహితుల, మీ కుటుంబ సభ్యుల లేదా కొత్త పరిచయమో తెలియదు, కానీ ఖచ్చితంగా మీ జీవితంలోకి ఒక స్త్రీ ఖచ్చితంగా వస్తుంది. వారి వల్ల ఎంతో జీవితం అనేది అర్థమవుతుంది. అలాగే భవిష్యత్తు ప్రణాళికలు ఎలా వేసుకోవాలో వారి మాటల్లోనే అర్థమవుతాయి. మీరు భవిష్యత్తులో ఎలా ఎదగాలి, ఎలా ఉండాలి అని వారి మాటలు మీకు ఒక ప్రవచనంలా అనిపిస్తుంది. అదేవిధంగా ప్రేమ జీవితం ఎలా ఉంటుందంటే వీరి ప్రేమ చాలా అందంగా ఉంటుంది. శుక్రుడు అందానికి కారకుడు కాబట్టి వీరి జీవితంలో అందమనేది చాలా ముఖ్యమైనది. అలాగే వీరికి వచ్చే పార్ట్నర్ కూడా చాలా అదృష్టవంతులు అవుతారు. ఎందుకంటే వీరి ప్రేమ చాలా ముఖ్యమైనది. వీరి ప్రేమ ఎంతో అద్భుతమైనది. చాలా సర్ప్రైజ్లు కూడా ఉంటాయి. కాబట్టి తులారాశి వారి ప్రేమ ఎంతో అద్భుతం, ఐశ్వర్యం కలిగి ఉంటుంది. వారి కోసం, వారి పార్ట్నర్ కోసం ఎంతైనా ఖర్చు పెట్టగలుగుతారు. వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా వీరికి చాలా అనుకూలంగానే ఉంటుంది. కానీ ఎంత కష్టపడితే అంత ఫలితాలు వస్తాయి. రెట్టింపు ఫలితాలు కనిపించకపోయినా కష్టానికి ఫలితం మాత్రం ఖచ్చితంగా వస్తాయి. నష్టాలు కనిపించడం లేదు. ప్రేమ బంధం మరింత బలపడుతుంది. అలాగే ఏదైనా విహారయాత్రకు వెళ్ళాలని అనుకుంటున్నారు. ఆ ప్రయాణంలో భవిష్యత్తు ప్రణాళికలు కూడా వేసుకుంటారు. ఆర్థికంగా ఎలాంటి లాభాలు వస్తాయి, ఏ విధంగా ఉండాలి, జీవితంలో ఎలా నడుచుకోవాలని పూర్తిగా అర్థమవుతాయి. విద్యార్థులకు అంతా అనుకూలంగానే ఉంది. విజయం సాధిస్తారు. గతంలో జరిగిన కష్టాలు, కన్నీళ్లు అన్నీ తలుచుకొని ఇప్పుడు భవిష్యత్తులో ఎలా ఉండాలి, ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి, తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండాలని ప్రతి విషయానికి ప్రతి ఒక్క క్షణం అన్ని విధాలుగా ఆలోచిస్తూ ముందడుగు వేస్తారు. దానివల్ల వీరి జీవితం ఎంతో అద్భుతంగా మారబోతుంది. వీరి చేతుల్లోనే వీరి జీవితం అందంగా మారబోతుంది.